మండలానికి సంబంధించి ఈ రోజు నుంచి స్లాట్ సదరన్ ఫ్లాట్ అనేది ఓపెన్ అయింది ఇప్పుడే నేను ఆన్లైన్ లో కూడా స్టార్ట్ చేశారు మనకు ఉదయం నుంచి రకరకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఓపెన్ కాలేదు అందువల్ల మండలంలో అరుగులైన వాళ్ళు వికలాంగుల పెన్షన్కి అరుగులైన వాళ్ళందరూ కూడా ఆ సదరన్ స్లాట్ లో వాళ్ళకి సంబంధించిన డేట్ ఫిక్స్ చేసుకోవచ్చు ఇది పూర్తిగా అన్ని సచివాలయాల్లో మాత్రం ఓపెన్ అవుతుంది ఎక్కడ మీ సేవా సెంటర్లకు కూడా ఇవ్వలేదు ఈసారి అయితే మీ దగ్గరలో ఉన్న ప్రజలు ఎవరైనా అవసరమైన వాళ్ళంతా మండలంలో వారికి దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ రేషన్ కార్డు గుర్తింపు కార్డులతోటి వాళ్ళు ఈ ఈ సవరణకు సంబంధించిన స్లాట్ బుక్ చేసుకోవచ్చు ఆ స్లాట్ ప్రకారం మీకు డిజైబిలిటీ ఏ రకమైన డిజైబిలిటీ అనే దాన్ని బట్టి వాళ్ళకి టైము డేటు టైము హాస్పిటల్ నేమ్ అనేది వస్తుంది ఆ టైమ్ లో ఆ హాస్పిటల్కి తప్పనిసరిగా వెళ్లి వాళ్ళు సదరానికి సంబంధించిన టెస్టులన్నీ కూడా పూర్తి చేసుకుని వాటిని వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోవచ్చు ప్రస్తుతం అయితే వికలాంగులకు సంబంధించి మాత్రం ప్రత్యేక అవసరాలు కలిగిన వాళ్ళకి ఎటువంటి కూడా పెన్షన్లు అయితే కొత్తవి రావట్లేదు కానీ ప్రభుత్వం అయితే రాబోయే రోజుల్లో ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ ఈ పెన్షన్కి తప్పనిసరిగా మనకి సాధారణ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి అరులైన వాళ్ళందరూ కూడా దగ్గరలో సచివాలయానికి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా ఓటీపీ అనే వస్తుంది ఆ ఓటీపీ కూడా చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళకి స్లాట్ అనేది బుక్ అవుతుంది కాబట్టి వెళ్లేటప్పుడు ఆధార్ కార్డు రేషన్ కార్డు ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఫోను ఆ ఫోన్ కూడా తీసుకుని వెళ్లి ఈ స్లాట్ ని బుక్ చేసుకోండి ఈ అవకాశం ఈ మధ్య కాలంలో మనకి లేదు ఇప్పుడు ప్రభుత్వం కల్పించింది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఉంటారు